మోషేని కోరుకుంది ఎవరు? దేవుడే. మోషేని చంపాలనుకుంటుంది ఎవరు? దేవుడే.
నాకున్నవన్నీ నన్ను విడచినా నాతో నీవుంటే అది చాలును. విచారములు విరచితివి, విధిరాతను మార్చితివి.
మనం అనుకుంటాం చాలాసార్లు, దేవుడు నమ్ముకుంటే చాలు, ఇక మేము ఒడ్డుకు చేర్చబడ్డామని చెప్పేసి అని. దేవుడు నమ్ముకుంటే చాలు ఒడ్డుకు చేర్చబడ్డామని చాలామంది అనుకుంటారు. కాదు కాదు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం రాసి ఉంటుంది. ఎంతవరకు? అంతం వరకు. ఎంతవరకు? అంతం వరకు దేవుణ్ణి నమ్ముకోవాలి. కష్టం వచ్చినప్పుడు కాదు, సంతోషం వచ్చినప్పుడు కాదు, నిందలు వచ్చినప్పుడు కాదు, ప్రమోషన్ వచ్చినప్పుడు కాదు, అంతము వరకు దేవుని నమ్ముకోవాలి. అంతం వరకు దేవుణ్ణి నమ్ముకుంటే గట్టెక్కినట్టు, పరలోకం చేర్చబడ్డట్టు, నిత్యరాజ్యంలో ఉన్నట్లు. విన్న దేవుని బిడ్డలారా, దేవుడు మోషేని కోరుకున్నాడు. దేవుడు మోషేకి అద్భుతాలు చూపించాడు. చేయి చాపితే కుస్తొచ్చిందండి, చేయి మూసుకుంటే మళ్ళీ యథావిధిగా అయిపోయింది. కర్ర చేతిలో ఉన్న కర్ర కింద పడేస్తే పామైంది. ఎవరు చేయలేని అద్భుతాలు చూశాడు, వింతలు చూశాడు. చివరికి తీర్మానం తీసుకున్నాడు, నేను పోయేసేసి దేవుడు నిజమైన దేవుడు, హెబ్రీల దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఐగుప్తులో ఉన్న బానిసల యొక్క మొరను విన్నాడు, విడిపించడానికి నన్ను పంపించాడని చెప్పేసి అని నేను చెబుతానని తీర్మానం తీసుకున్నాడు. తీర్మానం తీసుకునేసేసి మామతో వెళ్ళాడు, ఇత్తో కాడికి వెళ్ళిపోయాడు. అయ్యా అయ్యా ఇట్లా సంగతి, నా ప్రజలు ఎలా ఉన్నారు ఒకసారి నేను పోయి చూసి వస్తానని చెప్పంగానే మామ ఒప్పుకున్నాడు, పంపించేసేసాడు. తను, తన భార్య, తన బిడ్డలు నలుగురు కలిసి ప్రయాణం అయిపోతూ ఉన్నారు. ఒక ప్రాంతానికి వచ్చారు. అక్కడ ఒక సత్రం ఉంది. ఆ సత్రం కాడ రాగానే దేవుని దూత బహు కోపంతో మోషేని ఎదుర్కొని చంపబోయిందంట. మోషేని ఎదుర్కొని చంపబోయింది. కానీ ఎందుకు తెలుసమ్మా? నిబంధన మీరుతూ ఉన్నాడు మోషే. నిబంధన మీరుతున్నాడు మోషే. మోషేకి సకల విద్యలలో ప్రావీణ్యుడు మోషే. సకల విద్యలు, ఐగుప్తుల విద్యలు ఇంకా ప్రావీణ్యుడు.
సకల విద్యల్లో ప్రావీణ్యుడు మోషే. నేను గత దినాలు మీకు చెప్పాను, మోషేని ఫరో కుమార్తె ఎలా గుర్తుపట్టింది? నీళ్ళల్లో ఆ బుట్టలో తీసుకొచ్చినటువంటి ఆ చిన్న కుమారుడు అయినటువంటి ఆ మోషేని ఎలా గుర్తుపట్టింది ఫరో కుమార్తె? ఎలా గుర్తుపట్టిందంటే, సున్నతి చేయబడ్డ కుమారుడుగా, సున్నతి చేయబడ్డ బాలుడుగా ఉన్నాడు. అబ్రహాంతో దేవుడు ఒక నిబంధన చేశాడు. ఏమిటి ఆ నిబంధన అంటే, 8వ దినాన ప్రతి వానికి సున్నతి చేయించాలి, ప్రతి వానికి సున్నతి చేయించాలి. అది దేవుడు అబ్రహాంతో చేసిన నిబంధన. ఆ తర్వాత ఆ రోజే అబ్రహాము, ఇష్మాయేలు, అబ్రహాం దగ్గర పని వాళ్ళందరూ కూడా, దేవునికి స్తోత్రం, 17వ అధ్యాయం రాసి ఉంటుంది, అబ్రహాంతో ఉన్న పని వాళ్ళందరూ కూడా బాప్తిసం పొందారంట, సున్నతి పొందారంట. నేను చెప్తున్నాను దేవుని సేవకుడిగా, ఆ నిబంధనని ఇజ్రాయెల్ అందరూ కూడా అలా ఫాలో అవుతూ వస్తూ ఉన్నారు, అలా జరిగించుకుంటూ వస్తూ ఉన్నారు. మోషేను కూడా అలాగే సున్నతి చేయబడ్డ బాలుడిగా చూసింది కాబట్టి ఇటు ఖచ్చితంగా ఇజ్రాయేల్ అని చెప్పింది, ఇటు ఖచ్చితంగా ఇజ్రాయేల్ అని చెప్పింది ఫరో కుమార్తె. వాడు తీసుకుని పెంచింది. ఎందుకు దేవుడు కోరుకున్న మోషేని చంపడానికి వచ్చాడంటే, మోషేకైతే సున్నతి ఉంది, కానీ గెర్షోముకి ఎలియాజర్కి ఏం లేదు, సున్నతి లేదు, నిబంధన లేదు. నిబంధన తెలిసిన వ్యక్తి నిబంధన మీరిపోతుంటే చంపపోతే ఏం చేస్తారండి? తప్పని తెలిసిన వ్యక్తి తప్పు చేస్తే వాడికి మరణశిక్షగా చేసేది. నిబంధన గురించి తెలిసిన మోషే, మోషే నువ్వెవరో తెలుసా? ప్రపంచానికి ధర్మశాస్త్రాన్ని నీ ద్వారా నేను ఇవ్వాలనుకుంటున్నాను రా. నువ్వే తప్పు చేస్తే, నువ్వే నిబంధనలు నిలపోతే, నీ కుటుంబమే నిబంధన కుటుంబంగా మార్చబడకపోతే నువ్వేం ప్రజలు విడిపిస్తావు? నువ్వేం ప్రజలకు బోధ చేస్తావు? నీ ద్వారా నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఎన్నో అద్భుతాలు చేయాలని చెప్పేసి అని. ఏం చేయటం వల్ల కాక తెలియక మోషే మీద కత్తెత్తిందండి దేవదూత. కత్తెత్తింది దేవదూత. ఆ మాట చదువుతున్నప్పుడు నాకు చాలా దుఃఖం అనిపించింది దేవుని బిడ్డలారా. ఈరోజు మన కుటుంబము నిబంధనలో లేకపోతే నీ పైకి నా పైకి కత్తెత్తడం పెద్ద విచిత్రమేం కాదు.